ఏదైతే ఏలూరు జిల్లాకి సంబంధించి కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులు అమలు తీరుకు సంబంధించినటువంటి అంశాల్లో జిల్లా అధికారుల సమక్షంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు జిల్లాలు పూర్తి చేయటం, ఇవాళ ఇరవై ఆరో జిల్లా అంటే రాష్ట్రం మొత్తం కూడా ఏలూరు జిల్లాతోటి సమీక్షా సమావేశాలు పూర్తయినటువంటి పరిస్థితి. మొదటి దశ సమీక్షా సమావేశాలు మాకు సంబంధించినంత వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా రూపాంతరం చెందాలి అనేటటువంటి ఉద్దేశంతో వారు వికసిత భారత్ని వారి సంకల్పం మేరకు ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో అగ్రగామి రాష్ట్రంగా స్వర్ణాంధ్ర సాధించేటటువంటి దిశగా ప్రణాళికలు రచించారు. అందులో భాగంగానే పదిహేను శాతం యావరేజ్ వృద్ధి రేటున, సగటున వృద్ధి రేటున సాధించే దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ యొక్క సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాలో అధికారుల సమక్షంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సమీక్షా సమావేశంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి మెటీరియల్ కంపోనెంట్కి సంబంధించినటువంటి వినియోగం ఏదైతే తక్కువగా జరిగిందో దాని మీద ఏ విధంగా భవిష్యత్తులో ఆ పరిస్థితులు తిరిగి పునరావృతం కాకుండా ఉండాలనేటటువంటి అంశాన్ని అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి గృహానికి సురక్షిత త్రాగునీరు ఇచ్చేటటువంటి గ్రామీణ ప్రాంతంలో జల్ జీవన్ మిషన్కి అమలుకి సంబంధించినటువంటి తీరు మీద సమీక్ష నిర్వహించేటటువంటి క్రమంలో అధికారులు, సంబంధిత అధికారులు సరైనటువంటి సమాచారం రానందున వారి దగ్గర నుంచి మరలా సమయం ఇచ్చి అమరావతికి మా కార్యాలయానికి వారిని రమ్మని అక్కడికి ఆ సమాచారాన్ని తీసుకొచ్చి నివేదికలు సమర్పించమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. గ్రామీణ సడక్ యోజన ద్వారా అలాగే పిఎం జన్మన్ ద్వారా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో గ్రామాల్లో, ముఖ్యంగా పిఎం జన్మన్ ద్వారా ఏదైతే మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్టీలు తాండాలు ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా ఏ విధంగా రహదారులు పూర్తి చేయాలి, అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ని ఏ విధంగా అనుసంధానం చేయాలి రహదారులతో అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా లోతుగా ఇక్కడ ఈ సమీక్షలో జరగటం జరిగింది. అలాగే మహిళల్ని లక్షాధికారులు చేసేటటువంటి లఖ్పతి దీదీ కార్యక్రమానికి సంబంధించినటువంటి లక్ష్యాలు అవి ఏ విధంగా పూర్తి చేస్తారనే అంశం మీద, అదేవిధంగా పిఎం సూర్యఘర్ సోలార్ ప్యానల్ ద్వారా సబ్సిడీ ఒక కిలోవాట్కి ముప్పై వేలు, రెండు కిలోవాట్లకి అరవై వేలు, మూడు కిలోవాట్లకి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ. అలాగే బీసీలకి సంబంధించి అయితే ఇంకో అదనంగా ఇంకొక ఇరవై వేల రూపాయల వరకు సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం, ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా ఇచ్చేటటువంటి ఈ సోలార్ ప్లాంట్స్కి సంబంధించి వాటికి అవసరమైన భూములకి సంబంధించినటువంటి అంశంలో కూడా అధికారులతోటి వాటికి సంబంధించి సమీక్ష సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇందులో కూడా నిధికి సంబంధించి లక్ష ముప్పై మూడు వేల మంది ఇక్కడ ఈ జిల్లా నుంచి లబ్ధి పొందుతూ ఉన్నారు. ఆ అంశాన్ని కూడా పిఎం కృషి సించాయి యోజన ద్వారా వన్ డ్రాప్ మోర్ క్రాప్ అనేటటువంటి ఆ కాన్సెప్ట్ తోటి చాలా వేగంగా పనులు ఇక్కడ పూర్తవుతుంది. రాబోయే సంవత్సరంలో ఎనిమిది వేల ఐదు వందల హెక్టార్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. గత సంవత్సరం ఏడు వేల హెక్టార్లని లక్ష్యంగా తీసుకుంటే ఐదు వేల నూట ఇరవై మూడు హెక్టార్లని అచీవ్ చేశారు, పూర్తి చేశారు. ఇది హార్టికల్చర్కి సంబంధించి. అలాగే ప్రకృతి సేద్యాన్ని ఎంకరేజ్ చేయమనడం జరిగింది. ముఖ్యంగా పిఎం విశ్వకర్మ స్వానిధిని ఎంకరేజ్ చేయమని చెప్పడం జరిగింది. వీటితో పాటు టూరిజం చాలా ఎక్సలెంట్గా ఇక్కడ అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి. పర్యాటక రంగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది పర్యాటక రంగంకి ఇక్కడికి ఈ ప్రాంతానికి పర్యాటకులు వచ్చారన్నారు. రాబోయే సంవత్సరంలో డెబ్బై లక్షల మందిని టార్గెట్ చేసి ఇక్కడికి వచ్చే విధంగా చూస్తూ ఉన్నారు. అయితే వచ్చినటువంటి వాళ్ళకి ముఖ్యంగా అత్యధికంగా తిరుమల ఏదైతే ఉందో ద్వారకా తిరుమలకి ఇరవై లక్షల ఎనభై వేల మంది వస్తూ ఉన్నారని చెప్పేటటువంటి లెక్కలు ఉన్నాయి. మిగతా దేవాలయాల్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో మరొక ఇరవై నాలుగు లక్షల మంది దాకా వస్తున్నారు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు ఈ జిల్లాలో ఉన్నాయి. అంటే దాదాపు ఒక నలభై నాలుగు లక్షల మంది దేవాలయాలకి సంబంధించిన సందర్శకులు ఈ జిల్లా మొత్తం మీద ఉన్నారు. ఇది కాకుండా ఈ దేవాలయాలతో పాటు కొల్లేరు బర్డ్స్కి సంబంధించినటువంటి పార్కు, పాపికొండలు, గుంటుపల్లి బౌద్ధ గృహలు, మంజూరు జలపాతము, జల్లేరు జలాశయం, ఇట్లాంటి ఆకర్షణీయమైనటువంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నా కానీ అధికారులు తెలియజెప్పడంటే మూడు రోజులు ఉండేటటువంటి విధంగా పర్యాటకులు తిరిగే విధంగా ప్యాకేజ్ తయారు చేస్తారు. కానీ మూడు రోజులు పర్యాటకులు ఉండటానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇక్కడ ఉన్నాయా అని అడిగితే దానికి సంబంధించినటువంటి ప్రశ్నకి సరైన సమాధానం రాలేదు. కాబట్టి కంపల్సరీగా బయట నుంచి వచ్చినటువంటి పర్యాటకులు నాణ్యతతో కూడినటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ స్టే చేస్తారు. అది సక్సెస్ అవుతుంది, లేకపోతే చాలా కష్టం అవ్వదు. అది దానికి సంబంధించినటువంటి కార్యాచరణ తీసుకొని డిపిఆర్ తయారు చేయమని చెప్పడం జరిగింది. అయితే ఈ అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా సమీక్షలో చర్చించడం జరిగింది. మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత, మూడు నాలుగు నెలల తర్వాత వచ్చి పునఃసమీక్ష చేయడం జరుగుతుంది. వీటిల్లో వీరు చెప్పిన ఎంతవరకు పురోగతి సాధించామనేటటువంటి దాన్ని తిరిగి మళ్ళీ సమీక్ష చేయటం జరుగుతుంది అని అధికారులకు తెలియజేయటం జరిగింది.
సమీక్ష చాలా చక్కగా ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం ఏదైతే స్వర్ణాంధ్ర సాధన దిశగా ఈ యొక్క జిల్లా కూడా వికసిత ఏలూరు జిల్లాగా మారినప్పుడు మాత్రమే స్వర్ణాంధ్ర సా లో మీ కాంట్రిబ్యూషన్ ఉంటేనే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుంది అనే ఉద్దేశాన్ని కూడా అధికారులకు తెలియజే.